ఆదివాసుల ఐక్యత. ఏజెన్సీ ప్రాంతంలో ప్రత్యేక డిఎస్సి వెంటనే నిర్వహించాలి. కూటమి ప్రభుత్వం మొండి వైఖరి. 2 రోజులుగా బంద్ చేస్తున్న స్పందించని కూటమి ప్రభుత్వం మొండి వైఖరి. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే దిగి రావాలి. ఇప్పటికైనా గిరిజన సమస్యల పట్ల ప్రభుత్వం దిగి రావాలి. గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత. గిరిజన ప్రాంతాల్లో 100కి 100% ఉద్యోగాలు కల్పించాలి. గిరిజన ప్రాంతాల్లో 100కి 100% ఉద్యోగాలు కల్పించాలి. 48 గంటలు బంద్ చేస్తున్న దిగిరాని కూటమి ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత.
నా పేరు బొండా సన్నిబాబు, ఆదివాసీ గిరిజన సంఘం మాజీ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 48 గంటల పాటు మన్యం బంద్ జరుగుతుంది. ఎందుకంటే ప్రధానంగా ఈరోజు మొన్న సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క జన్మదిన రోజున మొత్తం మెగా డిఎస్సిని విడుదల చేసింది. అందులో ఆదివాసీ ప్రాంతాల్లో చాలా అన్యాయం జరిగింది. ఎందుకంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీ ప్రాంతంలో 43 ఉద్యోగాలు, అలాగే విశాఖ ఏజెన్సీ ప్రాంతంలో 23 ఉద్యోగాలే ఇస్తున్నట్టు ప్రకటన చేసింది. అది చాలా దుర్మార్గం. ఎందుకంటే గతంలో జీవో నంబర్ 3 ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఆదివాసులకి 100కి 100% ఉద్యోగాలు, గిరిజనులు ఆదివాసులకి, ఆదివాసీ నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించే పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు గతంలో సుప్రీంకోర్టు జీవో నెంబర్ 3 రద్దు చేసిన తర్వాత ఈ ప్రాంతాల్లో ఏ నోటిఫికేషన్ ఇచ్చినా ఈరోజు ఆదివాసుల్లో 6% మాత్రమే ఈరోజు ఉద్యోగాలు కల్పించే పరిస్థితి ఉంది. అందులో భాగమే ఇది రాష్ట్ర ప్రభుత్వం మెగా డిఎస్సి నిర్వహిస్తే అందులో ఈ ప్రాంతంలో 23 ఉద్యోగాలే ఇచ్చేలాగా ఈరోజు ప్రకటన చేయటం చాలా దుర్మార్గం. ఎందుకంటే ఈరోజు లక్షలాది మంది, వేలాది మంది ఈరోజు నిరుద్యోగులు ఈ ప్రాంతంలో ఉన్నారు. వారు అనేక సంవత్సరాల నుంచి ఉద్యోగాలు లేక డైట్లు, అలానే బీఈడ్లు, అనేక రకాల ఉన్నతమైన చదువులు చదువుకొని ఈరోజు నిరుద్యోగులుగా ఉన్నారు. ఈ రకంగా ప్రభుత్వం ప్రకటన చేయడం చాలా దుర్మార్గం. అందుకనే వెంటనే జీవో నెంబర్ 3 బదులుగా ఇంకో ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఖచ్చితంగా ఆ జీవో నెంబర్కి బదులుగా ఇంకో ఆర్డినెన్స్ తీసుకుని వచ్చి ఈ అమలు చేయాలి. 100కి 100% ఉద్యోగాలు ఇచ్చేలాగా ప్రయత్నం చేయాలి. అలానే ఆదివాసీ ప్రాంతంలో ప్రత్యేకమైనటువంటి డిఎస్సి నిర్వహించి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ నిరుద్యోగులకు 100కు 100% ఉద్యోగాలు వచ్చేలాగా ప్రయత్నం చేయాలని చెప్పి ఈరోజు 48 గంటల పాటు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన్యం బంద్ జరుగుతుంది. మన్యం బంద్ జరుగుతున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం నేటికి 2 రోజులు అవుతున్నప్పటికీ స్పందించకపోవటం చాలా దుర్మార్గం. అందుకని ఇక్కడ ఆదివాసీ ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు ఈరోజు ముక్త కంఠంతో ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతాల్లో 100కు 100% ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు పెదబయలు మండల కేంద్రంలో పెద్ద ఎత్తున 48 గంటల పాటు బంద్ జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం దిగిరాకపోతే రాబోయే కాలంలో మొత్తం ప్రభుత్వం సంస్థలు మొత్తం అన్ని దిగ్బంధనం చేసి మేము మెడలు వంచైనా సరే ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి 100కు 100% ఉద్యోగాలు వచ్చేలాగా మేము ప్రయత్నం అంటే డిమాండ్ పోరాటానికి ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అలానే కేంద్ర ప్రభుత్వానికి ఇక్కడ ఉన్న కలెక్టర్ గారికి మేము డిమాండ్ చేస్తున్నాం.
పోరాటం.
ఇప్పటికే అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు 11 గంటలకి ప్రజా సంఘాలు అందరినీ పిలిచి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగాలకు సంబంధించి చర్చించి ఈ ప్రాంతంలో మేము న్యాయం చేస్తామని చెప్పి పిలవటం అనేది జరిగింది. ఇప్పటికే ప్రజా సంఘాలతో చర్చలు జరుగుతున్నట్టు మాకు బోగట్ట, కానీ స్పష్టమైన ప్రకటన ప్రభుత్వం వెంటనే ఇవ్వాలి. మెగా డిఎస్సి మినహాయించి స్పెషల్ డిఎస్సి నిర్వహించి దీంట్లో మా గిరిజనులకి న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఆదివాసీ గిరిజన సంఘం మేము ప్రభుత్వానికి అధికారులకి డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు సందడి కొండబాబు, వైఎస్ఆర్సీపీ అరకు నియోజకవర్గ గ్రీవెన్స్ అధ్యక్షులు. మేము గతం నుంచి కూడా పోరాటాలు చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఈ జీవో నెంబర్ 3 అనేది మా ప్రాంతంలో ఒక గుండెకాయ లాంటిది. కాబట్టి జీవో నెంబర్ 3 తీసేస్తే ఇక్కడ నిరుద్యోగ భద్రత మాకు పోతుంది. కాబట్టి ఇక్కడ రాజకీయ నాయకులు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఎవరున్నప్పుడు కూడా మరి మన గుమ్మడి సంధ్యారాణి గారు, సంబంధిత ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు మరి ఆలోచించి ఈ జీవో నెంబర్ 3కి బదులుగా మరి ఇంకో జీవోను పునరుద్ధరించి ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులందరూ కూడా మరి వాళ్ళకి 100కు 100% ఉద్యోగ భద్రత కల్పించాలన్నది మా పార్టీ తరఫున, గిరిజన తరఫున మేమంతా కూడా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మన ట్రైబు అనే మరి చెప్పుకున్నటువంటి గుమ్మడి సంధ్యారాణి గారు నిజమైన ట్రైబ్ అనుకుంటుంటే ఆవిడ కేబినెట్లో ఉన్నారు కాబట్టి, ఆవిడ మన శాఖకు సంబంధించిన మినిస్టర్ కాబట్టి న్యాయం చేయాలా, లేకపోతే వారు న్యాయం చేయలేని పక్షంలో వారు కరెక్ట్ ట్రైబ్ అనేది మేము కాదనేది కూడా నిదర్శనాన్ని దీనిలో తెలుపుతున్నాం. ఎందుకంటే ఒక ట్రైబ్ అండి, ట్రైబ్ అన్యాయం జరుగుతుంటే మరి చూస్తూ ఊరుకున్నారంటే ఎంత స్వార్థం ఉన్నది అన్నది మేము తెలియపరుస్తున్నాం. దయచేసి సంధ్యారాణి గారు మరి మీరు సంబంధిత మినిస్టర్ లోకేష్ గారితో వెళ్ళి మాట్లాడి గిరిజనుల పట్ల మరి జీవో నెంబర్ 3 కంపల్సరీ పునరుద్ధరించాలి, మెగా డిఎస్ కాకుండా స్పెషల్ డిఎస్ నిర్వహించి మా గిరిజనులందరూ న్యాయం చేయాలనేసి గుమ్మడి సంజయ్ గారు వెళ్ళి లోకేష్తో మాట్లాడాలనేది మా గిరిజనుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.